జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసుకుంటా ఉన్నాం. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, నేను ఒంగోలు పట్టణంలో, ఒంగోలు కార్పొరేషన్లో ఇరవై ఐదు వేల మంది పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారితో మరి ఏ పరిస్థితుల్లో ఇవ్వకపోతే నేను పోటీ చేయనని చెప్పి పట్టాలు తీసుకొచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. వాళ్ళు దాన్ని కూడా అసత్య ప్రచారం చేస్తా ఉన్నారు, దొంగ పట్టాలని. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు మాట్లాడే అన్ని అబద్ధాలు ఒక్కసారి గమనించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటైతే చెప్తా ఉన్నా, చాలా చాలా రోజులు ప్రయత్నం చేశాను. వాళ్ళకి ఈ ఫ్యాక్టరీ ఒకటి ఉంది ఇక్కడ, భగీరథ ఫ్యాక్టరీ. వాళ్ళకి నేను అప్పుడు ఎమ్మెల్యే అయినప్పుడు చెప్పాను, మీరు ఇది ఖాళీ చేయాలని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, రెండు మాది కోట్లు ఖర్చు పెట్టామండి, రెండు సంవత్సరాల్లో ఖాళీ చేస్తామన్నారు. కానీ ఖాళీ చేయకుండా వాళ్ళు అధికారులను డబ్బులు పెట్టుకుని వ్యవహారం చేశారు. ఒక్కటైతే చెప్తా ఉన్నా, ఏ అధికారం వచ్చినా ఏ ఏది వచ్చినా రేపు గవర్నమెంట్ రాగానే ఒక్క నెల రోజులు ఆ ఫ్యాక్టరీ మూయించపోతే మనుషుల ప్రాణాలతో ఆడుకుంటారా వాళ్ళు? కొంతమంది నాయకులు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఈరోజు వ్యవహారాలు చేస్తా ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వాళ్ళ ఇచ్చిన డబ్బులతోటి మనుషుల ప్రాణాలతో ఆడుకుంటాం.
ఇరవై మంది క్యాన్సర్ ఉంది ఈ ఊర్లో, ఇరవై మందికి పల్లె క్యాన్సర్ వచ్చింది.
ఎంతవరకు ఎంతమందికి మరి వాళ్ళ ఆరోగ్యం పాడైతే ఆ ఉసురు వాళ్ళు తగులుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. వాళ్ళు ఇక్కడ మనం గెలిస్తే ఫ్యాక్టరీ మూసేస్తారని చెప్పి వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు కొంతమంది నాయకులు డబ్బులు ఇస్తా ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళకి దాదాపు మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళు ప్రచారం మరి ఈ నాలుగు గ్రామాల్లో వాళ్ళు డబ్బులు పెట్టి కొనాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకటైతే చెప్తా ఉన్నాం, డబ్బులు అయితే ఎన్నైనా తీసుకుని ఇంకా కాదని, కానీ గుర్తు పెట్టుకోండి, మీ ఆరోగ్యాలు బాగుండాలా. ఏదో రెండు వేలు మూడు వేలు ఇచ్చిన దానికి మీరు ఆశపడ్డారంటే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ సామాజిక వర్గం సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు అది గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం సంబంధించిన సామాజిక వర్గం వాళ్ళు ఖచ్చితంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, నెల రోజుల లోపల నేను మూసేయగలిగితే ఆ ఫ్యాక్టరీని ఖచ్చితంగా నేనేదైతే ఇరవై ఇరవై ఐదు వేల పట్టాలకి ఏదైతే నేను ఆ రోజు సీఎంతో గొడవపడి గొడవ.